నా పేరు సుధామ, సరూర్నగర్ డివిజన్ HUDA colony. మేము హుడా కాలనీలో గత 11 సంవత్సరాలు అమ్మవారిని నిలబెడుతున్నాం. గత 5 సంవత్సరాలు నిత్యాన్నదానం చేస్తున్నాం. శతచండీ హోమం ఇది రెండోసారి చేస్తున్నాం. మేము ఊరి దగ్గర అందరం అంతా ఒక యూత్ కింద ఏర్పడి ఇక్కడ అందరం కాకుండా సరూర్నగర్కి సంబంధించిన అన్ని కాలనీలు అందరం కలిసి పెడతాం. ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంటుంది, పూజలు, శతచండీ హోమం, ఉదయం సాయంత్రం అమ్మవారి కుంకుమార్చన, పంచామృత అభిషేకాలు చేస్తాం. మేము అందరం కలిసి మేమందరం మానత చేసుకొని మేము చేస్తాం.
ఎన్నాళ్ళుగా జరుగుతుంది?
గత 11 సంవత్సరాలు మేము చేస్తాం ఇక్కడ.
ఎంతమంది స్వాములు ఉంటారు సార్?
మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే 60 మంది ఉన్నారు మా స్వాములు.
60 మంది.
ఓన్లీ మా మధ్యాహ్నం అంటే మా భిక్ష అందరికీ, ఓన్లీ మాలలు వేసుకున్న స్వాములందరికీ ఈవినింగ్ నైట్ పూట కూడా మేము అల్పాహారం పెడతాం.
హోమము ఎలాంటి హోమాలు జరుగుతాయి? ఎన్నాళ్ళ నుంచి?
శతచండీ హోమం మొదటి రోజు మొదలైందని 10వ తారీఖు దసరా వరకు విజయదశమి రోజు పూర్ణ అవుతుంటుంది. 10వ రోజు, ఈరోజు మూడో రోజు, ఇప్పుడు 30 హోమాలు అయినాయి.
ఓకే.
రోజు 10 హోమాలు చొప్పున 100 హోమాలు చేస్తుంది. మేము సంకల్పించిన అమ్మవారి దేవాలయం ఇది రెండోసారి చేస్తాం. అందరు స్వాములు భక్తులు మా అందరం ఒకరు సపోర్ట్గా చేసుకుంటా అందరం కలిసి చేస్తాం.
ఎలా అనిపిస్తుంది స్వామి, ఎన్నేళ్ళుగా చేస్తారు కదా?
అమ్మవారి దయ కృప బాగుంది కాబట్టి మేము అనుకున్న ప్రతిసారి ఇంత ఒక 10 మందితో స్టార్ట్ అయినా మీరు 60 మంది మాలేసుకున్నాం. మా సన్నిధానంలో 60 మంది ఉంటాం మేము.
అవును సార్.
పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరం కలిసి ఒక దగ్గర ఉంటాం, మొదలు చేస్తాం. ఇక్కడే ఉంటాం, 24 గంటలు ఇక్కడనే ఉంటాం. మాది ఈ 10 రోజులు మా స్వాములు అందరికీ ఒకరు సహకారం చేసుకుంటా ఏ పనులు పెట్టుకోకుండా ఈ 10 రోజులు అందరూ ఒక దగ్గర ఒక కుటుంబంలో ఉండి అందరూ అక్కడ కలిసి చేస్తాం.
జై మాతా, జై జై మాతా, జై కాళీ, జై జై కాళీ, జై చండీ, జై జై చండీ, జై దుర్గా, జై జై దుర్గా, జై లక్ష్మి, జై జై లక్ష్మి, జై సరస్వతి, జై జై సరస్వతి, జై జై అమ్మ, జై అమ్మ, జై అమ్మ, జై అమ్మ, జై లక్ష్మి, జై లక్ష్మి, జై బల కనకదుర్గా దేవి కే జై, బల బోల్ మాతా కే.
మాతో ఒక్క నిమిషం మాట. నీ పేరు చెప్పు.
మీ గురించి చెప్పండి.
నా పేరు సమన్విత్. నేను 3వ తరగతి చదువుతున్నాను. నేను అమ్మవారి మాలేస్తా.
ఎన్ని రోజులు వేసి, ఎన్నిసార్లు వేసినావు?
మూడోసారి.
ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
ర్యాంక్ నువ్వేనా స్కూల్లో? ఏ క్లాస్ నువ్వు? థర్డ్ క్లాస్ కదా, నువ్వే ర్యాంక్ వస్తున్నావా? ఫస్ట్ ర్యాంక్ నువ్వేనా? షూరా స్వామి?
Second rank.
ఎందుకు మరి? భవానీ మాత పర్లేదు చెప్పు. జయ భవానీ మాత.
జై బల భవాని మాతా కే.
ఎప్పుడు మాట్లాడతారా? పోక అందరు పోకరు.
మాతా జై జై మాతా, జై కాళీ, జై జై కాళీ, జై చండీ, జై జై చండీ, జై దుర్గా, జై జై దుర్గా, జై అమ్మ, జై జై అమ్మ, జై అమ్మ, జై జై కాళీ, జై జై కాళీ, జై చండీ, జై జై చండీ, జై దుర్గా, జై జై దుర్గా, బోల్ దుర్గా మాతా కీ జై.
చలో రైట్. జై బోలో కనక దుర్గా భవానీ మాతా కీ.